గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనలు 147 3వ వాక్యం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు ఆయనే. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు ఎవరు అంటే బాగు చేసే దేవుడు ఆయన. నీ హృదయం చెడిపోతే యేసు ప్రభు మాత్రమే బాగు చేయగలిగిన వాడు. నీ మనసు చెడిపోతే నీ మనసును బాగు చేయగలిగిన వాడు యేసు ప్రభు ఒక్కడే. నీ జీవితం చెడిపోతే బాగు చేయగలిగిన వాడు యేసు ప్రభు ఒక్కడే. ఈ ప్రపంచంలో ఎందరో జీవితాలు చెడిపోయినవి. చెడిపోయిన వారి జీవితాలను యేసు ప్రభువే బాగు చేశాడు. కాబట్టి వారందరూ యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన వాక్యాన్ని నమ్మి విశ్వసించి వాక్యాన్ని ఎప్పుడైతే అనుసరించారో వారి జీవితాలు యేసు ప్రభు ద్వారా బాగుపడ్డాయి. వారు సంతోషముగా బ్రతుకుచున్నారు, సమాధానముగా బ్రతుకుచూ ఉన్నారు. చనిపోదామనుకున్న వారు కూడా ఈరోజు బ్రతుకి యేసు క్రీస్తు ప్రభుకి సాక్షిగా నిలిచారు. కారణము వారి జీవితాలను యేసు ప్రభు బాగు చేశాడు. కారణము వారి హృదయాలను యేసు ప్రభు బాగు చేశాడు. కారణము వారి మనస్సులను యేసు ప్రభు బాగు చేశాడు. కాబట్టి యేసు ప్రియమైన వర్లరా, గుండె చెదిరిన నీ జీవితాన్ని బాగు చేయగలిగిన వాడు యేసు ప్రభు ఒక్కడే. నీ మనసు చెదరిపోయినా దాన్ని బాగు చేయగలిగిన వాడు యేసు ప్రభు ఒక్కడే. ఎంతోమంది మనశ్శాంతి లేక బ్రతుకుచు చనిపోదామనుకుంటారు దేవుని బిడ్డలారా. అయితే నీ మనసుకు శాంతినివ్వగలిగిన దేవుడు ఒక్కడే. అలాగే నీ హృదయానికి నెమ్మది ఇవ్వగలిగిన దేవుడు ఒక్కడే. ఆయన పేరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు. ఆయన నీ మనసు చెడిపోయిందా, నీ మనసుకు నెమ్మది లేదా, నీ మనసుకు శాంతి లేదా, నీ మనసులో ఆ వేదనతో నిండిపోయి ఉన్నదా? అయితే నీ మనసును బాగు చేసి నీ మనసుకు శాంతి, సమాధానము, సంతోషమును ఇవ్వగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు. నీ హృదయము కూడా చెడిపోయి, నీ హృదయంలో నెమ్మది లేక, నీ హృదయంలో సంతోషం లేక, నీ హృదయంలో నెమ్మది లేక, ఆనందం లేక, సంతోషం లేక, నీ హృదయం అంతా చెడిపోయి, దుఃఖముతో నిండిపోయి, బాధతో నిండిపోయి, వేదనతో నిండిపోయి కృంగిపోయిందా, చెదిరిపోయిందా? నీ హృదయాన్ని బాగు చేసి నీ హృదయానికి సంతోషము, సమాధానము, నెమ్మది, ఆనందము, ఉల్లాసమును ఇవ్వగలిగిన సమర్థుడు ఒక్కడే. ఆయన పేరు యేసుక్రీస్తు. అయితే నీవు యేసును అంగీకరించి, వాక్యాన్ని అంగీకరించి, బైబిల్ నమ్మి, బైబిల్లో ఉన్న వాక్యాన్ని నమ్మి, సత్యాన్ని నమ్మి, జీవాన్ని నమ్మి, సృష్టికర్త నమ్మి ఆయన వాక్యాన్ని నువ్వు అనుసరించగలిగితే, బైబిలును పాటించగలిగితే, దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించగలిగితే, నడవగలిగితే, నీ హృదయాన్ని బాగు చేసేవాడు యేసు ప్రభు. నీ మనస్సును బాగు చేసేవాడు యేసు ప్రభు. అలాగే నీ ఆలోచన విధానాన్ని బాగు చేసే దేవుడు యేసు ప్రభు. చెడిపోయిన నీ నేత్రాలను బాగు చేసే దేవుడు యేసు ప్రభు. నీ నేత్రాలు చెడిపోయినా, నీ నాలుక చెడిపోయినా, మాట చెడిపోయినా, తలంపులే చెడిపోయినా, ఊహలే చెడిపోయినా, దేహమే చెడిపోయినా, హృదయమే చెడిపోయినా, మనసే చెడిపోయినా, మనోనేత్రాలే చెడిపోయినా బాగు చేయగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు. ఆయన నీవు అంగీకరించి వాక్యాన్ని అనుసరించగలిగితే నీ జీవితమే బాగుపడుతుంది, నీ మనసు బాగుపడుతుంది, నీ హృదయం బాగుపడుతుంది, నీ జీవితం బాగుపడుతుంది. ఈ ప్రపంచంలో ఎంతోమంది జీవితాలలో వారు జీవితాలను పాడు చేసుకుని త్రాగుడు చేతనో, లేకపోతే అక్రమం చేతనో లేకపోతే అబద్ధాల చేతనో ధనాపేక్ష చేతనో జీవితాలు పాడు చేసుకొని ఆఖరికి బ్రతుకుదామని ఆశ కోల్పోయి నిరాశ స్థితిలో చనిపోదామనుకున్న వ్యక్తులను కూడా యేసు ప్రభు వారి జీవితాలను బాగు చేస్తే ఈరోజు చాలామంది ప్రపంచంలో సంతోషంగా వారు బ్రతుకుచు యేసు క్రీస్తుకు సాక్షిగా ఉన్నారంటే కారణము యేసు ప్రభు వారి జీవితాలను మాత్రమే కాదు, యేసు ప్రభు వారి హృదయాలను వారి మనస్సులను కూడా బాగు చేశాడు. అందుకే వారు సంతోషముగా యేసు ప్రభుకు సాక్షిగా ఈ లోకంలో బ్రతుకుచూ ఉన్నారు. అందుకే మన ప్రభు ఎవరంటే గుండె చెదరిన వారిని బాగు చేయువాడు, వారి గాయాలు కట్టువాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు ఆయన. దేవుని బిడ్డలారా, కాబట్టి గుండె చెదరిన వారిని బాగు చేయును, గుండె చెదరిన వారిని బాగు చేయువాడు.